అక్టోబర్ 5వ తేదీ, 2025వ సంవత్సరం, ఆదివారం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక ముందుగా దిగుమతి చూసుకుంటే, ఇక మదనపల్లి మార్కెట్లో పెద్దగా మార్పు లేదు. ఇంచుమించుగా నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది. ఇక ధరలు చూసుకుంటే, ఇక ధరల్లో ఈరోజు ఒక 70 రూపాయల నుంచి 100 రూపాయల వరకు ధర తగ్గింది ఈరోజు. ఇక్కడ 25 కేజీల బాక్సులు ముందుగా జ్యూస్ కాయలు 30, 40, 50, 60, 70 రూపాయల వరకు అయితే పలికాయి. మూడో రకం కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమై 120, 140, 160, 180, 200 వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు 250 రూపాయల నుంచి ప్రారంభమై 270, 290, 300, 320, 340, 350 రూపాయల వరకు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు చూసుకుంటే 350 రూపాయల నుంచి ప్రారంభమై 370, 400, 430, 450 రూపాయల వరకు అయితే పలికాయి. ఇక టాప్ రేట్ చూసుకుంటే మదనపల్లి మార్కెట్లో ఒక ఐటెం మాత్రమే 500 అయితే టాప్ రేట్ పడింది. 500 rupees Madanapalle top rate. 500 రూపాయ మదనపల్లి టాప్ రేట్.